హాయ్ అండి, టుడే వచ్చి చామదుంపల ఫ్రై. ఏంటి చామదుంపల ఫ్రై కూడా చూపించాలనుకుంటున్నారా? కొంచెం డిఫరెంట్గా చేస్తామండి, అందుకే పిల్లలకి పెద్దలకి అందించాలన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఏంటంటే చామదుంపల్ని మట్టి ఉంటాయి కాబట్టి వాటర్లో బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసి తొక్క తీసుకోవాలి. తొక్క తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, యాజ్ యూజువల్ ఎండుమిర్చి అన్నీ వేసుకున్న తర్వాత ఈ చామదుంపలకి కొంచెం బియ్యం పిండి పట్టించి అప్పుడు పోపులో వేయాలండి. సిమ్ మీద షాలో ఫ్రై చేయాలి. స్లోగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఉప్పు కారం పైన చల్లుకోవచ్చు, లేదు వెల్లుల్లి కారం కూడా వేసుకోవచ్చు. ఇది మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది 2 డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఈ చలికాలంలో వేడి కొంచెం కలిగిస్తుంది కాబట్టి ఇలాంటి ఫ్రైస్ పెట్టచ్చు పిల్లలకి.